Hyderabad ఫ్యూచర్ సిటీ గురించే అంతటా చర్చ జరుగుతాంది. రేవంత్ సర్కార్ రూపకల్పన చేసిన ఈ ఫ్యూచర్ సిటీ వస్తే ప్రస్తుతం ఉన్న నగరంపై ఒత్తిడి తగ్గుతుంది, అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషిస్తది. రంగారెడ్డి జిల్లాలోని ఏడు మండలాల్లో యాభై ఆరు ఊళ్ల పరిధిలా ఏడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఎనిమిది చదరపు కిలోమీటర్ల పరిధిలా ఈ ఫ్యూచర్ సిటీ కడుతుర్రు.
ఫ్యూచర్ సిటీ గురించే మస్తుగా చర్చ నడుస్తుంది, నీకేమన్నా ఎరికేనా?
ఇక భవిష్యత్ అవసరాల కోసం కట్టేదే ఫ్యూచర్ సిటీ. Hyderabad కు దగ్గరగుంటది, ప్రత్యేకంగా ఏర్పాటైతది, కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు మస్తుగొస్తాయి. సైబరాబాద్ మాదిరి ముందు చూపుతో కడుతున్న సిటీ అన్నట్టు.
అంటే ఆ ఏరియా మొత్తం నగరం లెక్క అవుతుందన్నట్టు.
ఇక చూసేందుకు నగరం లెక్కే అవుతది, కానీ పాలనా అధికారాలు ఆ గ్రామాలకే ఉంటాయి అన్నట్టు. ఆ అధికారాలకు ఇబ్బంది ఏముండదు. అందుకోసం ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేస్తారు.
అవునా, మొత్తం అధికారాలన్నీ ఆ గ్రామాలకే ఉంటాయా?
ఇక లేఅవుట్లు, బిల్డింగులకు ఇచ్చేటి పర్మిషన్ లాంటివి మాత్రమే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ సంస్థ చూస్తుంది. మిగతా అన్ని కూడా గ్రామాలకే ఉంటాయి అన్నట్టు. ఆ గ్రామాల్లో ఉపాధి హామీ పథకం కూడా అమలు చేస్తారు. అంటే ఓ దిక్కు కంపెనీలు వస్తాయి, ఇంకో దిక్కు అభివృద్ధి జరుగుతది. ప్రజలకి ఇబ్బంది లేకుండానే రేవంత్ అన్న సర్కారు నిర్ణయాలు తీసుకుంటదని నీకు తెలుసు కదా.
అదైతే కరెక్టే. prajapalana అంటే ప్రజల కోసమే చేసేది కదా.